మునగాడు మందకృష్ణ మాదిగ మందకృష్ణ మాదిగ గారు ఒకటైతే నిజంగా మందకృష్ణ మాదిగ ఓపికకు నిజంగా హ్యాట్సప్ చెప్తారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం మాదిగ జాతి బిడ్డలంతా ఇవాళ మందకృష్ణ మాదిగ కళ్ళ వైపు చూస్తా ఉన్నారు దశాబ్దాల ఓపిక ఎంతో పోరాటం ఎన్నో ఆత్మహత్యలు ఎన్నో ధర్నాలు ఎన్నో రాస్తారూపాలు ఎన్నో జైలు జీవితాల తర్వాత మందకృష్ణ మాదిగ తన ఉద్యమాన్ని తీరాన్ని చేర్చి వాళ్ళ వర్గీకరణ అనేటువంటి ఉద్యమంలో సుప్రీం కోర్టు కూడా ఎస్ వర్గీకరణ చేసుకోవచ్చు అనేటువంటి మాట చెప్పిన పరిస్థితుల్లో ఎస్ మంద మాదిగా ఎక్కడ అవకాశం ఉన్నా తన వాదాన్ని నిలబెట్టడం కోసం అనేక ప్రయత్నాలు చేశారు కానీ ఒంటరైనా సరే గాని తన సమాజాన్ని ఎంటబెట్టుకుని పోయింది తప్ప తాను దిగలేదు తన కాడి ఎత్తే ఎందుకంటే మంద మాదిగా లేని ఈ రిజర్వేషన్ పోరాటం అసలు ఊహించలేదు అసలు మందకృష్ణ మాదిగా వల్లనే సాధ్యమైంది వాస్తవానికి ఎన్ని చెప్పుకున్నా మందకృష్ణ మాదిగా ఏ రోజు కూడా గుండె నిబ్బరాన్ని కోల్పోయింది మాదిగా జాతిని చీల్చాలని మందకృష్ణ మాదిగా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని కథం చేయాలని అనేక శక్తులు పనిచేసినాయి బుడ్డోడు కానించి పెద్దోడు దాకా అందరు ప్రయత్నం చేశారు కానీ తను నిలబెట్టిన ఇలా ఎవలి కాలు మొక్కిండా కాల్లా వేలబడ్డాగా తన జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రపంచం ముందు పెట్టి న్యాయం జరిగే దిశగా తన ప్రయత్నాలు కొనసాగించారు దట్ ఈస్ మందకృష్ణ మాది మందకృష్ణ మాది గురించి రాసుకుంటే ఒక వంద పుస్తకాలు రావచ్చు